హాయ్ అండి అందరికీ. ఈరోజు మన రెసిపీ వచ్చేసి ఆనపకాయ కర్రీ. చాలా బాగుంటుందండి. నేను చెప్పే ప్రాసెస్లో చేసుకోండి, చాలా టేస్ట్గా ఉంటుంది. ఈ వీడియో చేయడానికి కారణం బేసిక్ వంట కూడా రాదు అన్న వాళ్ళకి, అలాగే కొత్తగా పెళ్ళైన వాళ్ళకి నా వీడియో యూజ్ అవుతుందని చేశాను. Welcome back to Pilla Lavanya vlogs. అయితే ముందుగా ఆనపకాయల్ని చిన్న చిన్నగా కట్ చేసుకొని తీసుకోండి. ఆనియన్స్ ఇక్కడ వన్ కప్ తీసుకుంటున్నాను, టమాటాలు కూడా ఒక కప్ తీసుకోండి, సరిపోతుంది. డీప్ ఫ్రైకి కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకొని, కొంచెం ఆయిల్ ఎక్కువ వేసుకుంటే ఫ్రై అవుతాయి అన్నమాట చక్కగాన. జీలకర్ర అలాగే ఆవాలు హాఫ్ స్పూన్ హాఫ్ స్పూన్ వేసుకోండి, సరిపోతుంది. ఇక్కడ ఎల్లుల్లిపాయలు ఒక ఐదు తీసుకున్నాను, ఒక కరివేపాకు రెమ్మ తీసుకోండి. ఇవి ఆయిల్లో కొంచెం బాగా ఫ్రై అయితే టేస్ట్ బాగుంటుంది. లాస్ట్లో కొంచెం పచ్చిమిరపకాయలు తీసుకోండి. ఇవన్నీ ఒకసారి కలిసిన తర్వాత మనం తీసుకున్న ఒక వన్ కప్పు ఆనియన్స్ ఒకసారి వేసుకోండి. ఏ కర్రీకైనా ఫస్ట్ బేసిక్ అయితే ఆనియన్సే ముందు వేసుకోవాలి. ఇవి కొంచెం గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేగనివ్వండి. ఏ కర్రీకైనా సరే ఆనియన్స్ అనేవి బాగా ఫ్రై అయితేనే టేస్ట్గా ఉంటాయి, లేదా పచ్చి పచ్చిగా అసలు ఆ టేస్ట్ అనేది బాగోదు. మనం ఎప్పుడైనా ఆనియన్స్ వేసేటప్పుడు కొంచెం కారం అనేది ఎక్కువ ఉంటే ఆనియన్స్ తీయగా ఉంటాయి కదా, తీయగా అనిపిస్తుంది అనమాట. కొంచెం కారం అనేది ఎక్కువ వేసుకోవాలి ఆనియన్స్ క్వాంటిటీ బట్టి. ఇప్పుడు ఆనియన్స్ వేగినాయి కదా, ఇప్పుడు ఇందులోకి మనం తీసుకున్న ఆనపకాయ ముక్కలను వేసుకొని ఆయిల్లోకి బాగా కలిసేలా ఫ్రై చేసుకోండి. వీటిని వీటిని అలా ఫ్రై చేసుకొని ఇవి కొంచెం టైం ఎక్కువే పడుతుంది, ఎందుకంటే ఇవి బాగా వేగాలి, అలాగే కొంచెం మగ్గితే వీటి టేస్ట్ బాగుంటుంది అనమాట. ఈ ఇందులో కొంచెం పసుపు వేసుకోండి, పసుపు అలాగే సాల్ట్ కొంచెం వేసుకోండి. ఇలా పసుపు సాల్ట్ ముందుగా వేసుకోవడం వల్ల కర్రీ బాగుంటుందండి టేస్ట్ అనేది. అలాగే సాల్ట్ ముందుగా వేసుకుంటే ఆ ముక్కలకు అనేది పట్టుకుంటుంది సాల్ట్ అనేది, లేదంటే లాస్ట్లో వేయడం వల్ల అంత బాగా కలదనమాట సాల్టు. ఇలా ఫ్రై చేసుకోండి, ఏ కర్రీకైనా ఈ విధంగా చేసుకోవాలి, ప్రాసెస్ అయితే ఇంతేని. వీటిపై మూత పెట్టుకుంటూ వీటిని ఫ్రై చేసుకోవాలన్నమాట. చూసారు కదా, ఇవి చాలా దగ్గరికి అయినాయి అనమాట. ఇలా వేగడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది. ఏ కర్రీకైనా ఇలా మూత పెట్టుకుంటూ తీసుకుంటూ ఫ్రై చేసుకోవాలన్నమాట. ఏ కర్రీస్ అయినా ఒకటే ప్రాసెస్ ఫ్రెండ్స్. అసలు ఇలా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా కట్ చేసుకున్న టమాటాలను వేసుకోండి. వేసుకొని ఇవి కూడా బాగా కలిసేలా ఒకసారి కలుపుకోండి. టమాటాలను కాసేపు అందులో వేగనీయండి. ఆ టమాటాలు కూడా మగ్గిన తర్వాత మూత పెట్టుకుంటూ వీటిని మగ్గించుకోవాలన్నమాట. చాలా టేస్ట్గా ఉంటుంది.
మూత తీసుకొని చూడండి ఎంత చక్కగా వేగినాయో, ఆయిల్ అనేది పైకి తేలుతుంది. ఈ విధంగా ఉంటే కర్రీ అనేది రెడీ అయినట్టే. ఇప్పుడు ఫ్రై అయిపోయింది కదా, ఇలా ఫ్రై అయిన తర్వాత వన్ స్పూన్ అలా కారం వేసుకోండి. కారం అనేది కొంచెం ఎక్కువే పడుతుంది, ఎందుకంటే పచ్చిమిరకాయలు ఒకవేళ అంత కారం లేకపోతే మీరు వేసుకోవచ్చు అనమాట. కారం అనేది ఏ కర్రీకైనా కారం అనేది ఫైనల్లోనే వేసుకోవాలన్నమాట, ముందుగా వేసుకోకూడదు. ఇప్పుడు కారం కూడా ఆ ముక్కల కాట్లకి పట్టే వరకు వేగనీయండి. వేగిన తర్వాత మనం తీసుకున్న కర్రీకి వన్ గ్లాస్ అలా వాటర్ వేసుకుంటున్నాను. మీ క్వాంటిటీ బట్టి మనం వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి. ఏ కర్రీకైనా ఫైనల్లో ఇలా వాటర్ యాడ్ చేసుకుంటే సరిపోతుంది. యాక్చువల్లీ కర్రీ వండడం రాదని కాదు, బేసిక్ అసలు వంట కూడా రాదు అన్న వాళ్ళకి మన వీడియో అనేది యూజ్ అవుతుందని చేశానన్నమాట. ఆనపకాయ కర్రీ అనే కాదు, ఏ కర్రీ అనే ఇదే ప్రాసెస్లో చేసుకోవచ్చు. టేస్ట్ కూడా బాగుంటుంది. కొత్తగా పెళ్ళైన వారికి, అంటే అమ్మాయిలు చదువుకునే స్టూడెంట్స్ అనేది అంటే కొంచెం కష్టం కదా, వంట అనేది డిఫికల్ట్గా అనిపిస్తుంది. మన వీడియో యూజ్ అవుతుందని చిన్న హోప్ అనమాట. సో గ్రేవీ చూసారా దగ్గర పడ్డది. ఇలా గ్రేవీ ఉంటే సరిపోతుంది. ఒకవేళ మీకు క్వాంటిటీ ఎక్కువ ఉంటే దాన్ని బట్టి మనం గ్రేవీ అనేది యాడ్ చేసుకోవాలి. మనం చేసుకునే ప్రాసెస్ అనేది తెలిసిపోతుంది ఎంత వాడాలి ఏంటని. చూసారా ఎంత ఈ కర్రీని బౌల్లో వేసి చూపిస్తున్నాను చూడండి, చాలా బాగుంటుంది. ఏ కర్రీ అయినా ఇదే ప్రాసెస్లో చేసుకోండి, చాలా టేస్ట్గా ఉంటుంది. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching friends.